అమ్మ గర్భంలో 9 నెలలు ఎలా ఉంటారు, ఒక నెలగా ఎలా ఉంటాడు.
బొడ్డు పేగు అంటారు దీన్ని. ఇది చిన్నగా ఒక గ్రామ్ ఉంటుంది. దీని డిస్క్రిప్షన్ ఇందులో చూసినట్టయితే ఇది మొత్తం ఉంటుందండి. ఇది 8వ నెల. 8వ నెల ఆల్మోస్ట్ బాబు పెరుగుతున్నాడు. ఈ చక్రాలు, 7 చక్రాలు మనిషి జీవితంలో ఇవి యాక్టివేట్ చేసుకొని. జై గణేష్. మాది Viswa Sri Youth Jagtial. బేసిక్గా మేము 15 సంవత్సరాల నుండి వినాయక మండపం నిర్మించడం జరుగుతుంది. ఇది 16వ సంవత్సరము. గత 2 సంవత్సరాలుగా ఘనంగా చేసింది ఏంటంటే ఉడిపి ఉండి కేదార్నాథ్ సెట్టింగ్ చేశాము. ఆ విధంగా ఈసారి సేమ్ అలాగే చేద్దాం, పోయినసారి ఒక సనాతన ధర్మం వైపు అడిగేద్దామని చెప్పి లాస్ట్ 2 సంవత్సరాల నుండి కేదార్నాథ్ ఉడిపి సెట్టింగ్ చేసి మన జనరల్కి ఒక సన్మానం గురించి, బొట్టు పట్టుకోవడం గురించి చెప్పడం జరిగింది. ఈసారి
కొంచెం శారీరక చేసి దినాల్లో చేద్దామని ఈ దాంట్లో మానవ జీవన శైలి అనే కాన్సెప్ట్ ఇస్తాం జరిగింది. ఈ కాన్సెప్ట్లో ఏమవుతుందంటే మనిషి జీవన విధానం అయితే ఎలా ఉంటుంది, అమ్మ గర్భంలో 9 నెలలు ఎలా ఉంటారు,
ఒక నెలగా ఎలా ఉంటాడు అంటే ఎన్ని గ్రాములు ఉంటాడు, ఎంత వెయిట్ ఉంటాడు, ఎంత సైజ్ ఉంటాడు, ఆ పర్టికులర్గా ఆ 1 month, 2 months, 3 months, 9 నెలలు ఏ ఫుడ్ తింటే బాగుంటుంది, మమ్మకి ఉంది బాబుకి
ఏది బాగుంటుందో తింటే అది తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు చూసినట్టయితే ఇది మనకు చూసినట్టయితే ఓం ఏ సృష్టి అయినా ఓంకారంతో స్టార్ట్ అవుతుందని చెప్పి ఒక సింబాలిక్గా ఓం పెట్టడం జరిగింది. దాని తర్వాత చూసుకున్నట్టయితే ఇది దీపం, మనిషి ఓంకారం తర్వాత దీపం స్టార్ట్ అవుతుంది. సో దీపం పెట్టడం జరిగింది. దాని తర్వాత చూసినట్టయితే ఒకటో నెల, ఇది చూడండి, ఇది అమ్మ బొడ్డు పేగు అంటారు దీన్ని. ఇది చిన్నగా ఒక గ్రామ్ ఉంటుంది. దీని డిస్క్రిప్షన్ ఇందులో చూసినట్టయితే ఇది మొత్తం ఉంటుందండి. అలా చేసుకుంటూ వెళ్తే 9 నెలలు వస్తుంది కాన్సెప్ట్. అలా 9 నెలలు చూస్తే ఇది రెండో నెల, ఇది మూడో నెల, ఇది నాలుగో నెల. ఏదైతే అభివృద్ధి అవుతుందో మనం డీటెయిలింగ్ కూడా ఇచ్చినట్టు, కళ్ళు రావడం, చేతులు కాలు రావడం, ఇది పెరగడం కూడా మనం చూపించినట్టు అవుతుంది. అది ఏ మంత్లో ఏం తినాలి, సో ఏది ఎదుగుదల ఉంటుంది, ఏది ఎదుగుదల అంటే దాని తగ్గట్టు ఏం తినాలి అనేది కాన్సెప్ట్ ప్రతిదీ ఈచ్ అండ్ డీటెయిల్ రాయడం జరిగింది. లేకపోతే ఇవ్వండి, ఇది బేసిక్గా ఇక్కడ భగవద్గీత ఇవ్వడానికి కారణం ఏంటంటే మనకి చూస్తున్నట్టయితే ఇక్కడ చెవులు వస్తున్నాయి. ఆ చెవులు అప్పుడు మనం ప్రహ్లాదుడు, రాక్షసుడి కొడుకైన ప్రహ్లాదుడు అనే వాడికి భగవద్గీత చదవడం వల్ల అతను గొప్ప విష్ణు భక్తుడు అయ్యాడు. సో అందుకే బేసిక్గా మనం కడుపులో ఉన్నప్పుడు భగవద్గీత చదవడం వల్ల పిల్లలకు బుద్ధి జ్ఞానం ఎక్కువ మంచిగా గుణం వస్తువు అవుతారని సింబల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఏ నెలగా పరిణామం ఇంత సైజు ఉంటుంది, ఇన్ని కిలోలు ఉంటాడు, మెదడు వేగంగా అభివృద్ధి చెందుతుంది. సో దాని తగ్గట్టు మనం ఇక్కడ ఏం తింటే బాగుంటుందని పాయింట్లో ఇక్కడ ప్రతి ఈచ్ అండ్ ఎవరీ బోర్డు చేస్తే అర్థమవుతుందని చెప్పి చేయడం. చూడండి, ఇది 8వ నెల. 8వ నెల ఆల్మోస్ట్ బాబు పెరుగుతున్నాడు. 9 రెడీ, డెలివరీ కోసం రెడీ ఉంటాడు. ఓహో.
సరే, 9 నెలలు మీరు చూస్తే 9 నెలలు. ఇంకా చూసినట్టయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర పెట్టడం ఎందుకంటే వాళ్ళ అనుగ్రహంతో బాబు బయటకు వస్తున్నాడు. ఇది గర్భం. మరి చూసినట్టయితే అమ్మ ఒడిలో పుట్టాడు, అమ్మ ఒడిలోకి వచ్చాడు, పుట్టాడు. కొన్ని తర్వాత మళ్ళీ మనకి ఈ సైడ్ ఏముంటుందని అంటే మనకి చూసినట్టయితే ఈ విధంగా మీరు చూస్తున్నారు. ఇది చక్రాలు, 7 చక్రాలు మనిషి జీవితంలో. ఇవి యాక్టివేట్ చేసుకొని మనిషి మనం ఇప్పుడంటే మనకి దీని గురించి తెలియదు. మనిషి జీవనంలో ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్కటి ఏదైతే ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో దానికి మన అప్పుడు మనం వర్క్, మన బాడీ అట్లా వర్క్ అవుతుంటుంది. దాన్ని చూసినట్టయితే మళ్ళీ మనిషి చిన్న చిన్న బాబు నుండి ఇది ఎదుగుదల చూపడం జరిగింది. ఇక్కడ మళ్ళీ లాస్ట్కి దీపం. సో మన వెలుగుతో స్టార్ట్ అయ్యి మన వెలుగుతో ఎండ్ అయిపోతామని సాంకేతికంగా మనం చూపించడం జరిగింది. సో ఇది ఒక చక్రం లాగా మానవ జీవన చక్రం అనే కాన్సెప్ట్ ఇది. జై గణేష్.